Hi hello అండి, నమస్తే. Welcome back to Raji Y T World. ఏంటి రోజు వీడియోస్ పెట్టమని మాకు చెప్పి తను మాత్రం వీడియోస్ చేయడం లేదు అనుకుంటున్నారా? అలా ఏం కాదండి. నా మెయిన్ ఛానల్లో కాస్త వ్యూస్ పెరుగుతూ ఉన్నాయి. అలాగే హండ్రెడ్ డాలర్స్కి దగ్గరికి వచ్చేసాను. సో మంత్లీ పేమెంట్ కోసం తప్పదు కదా తిప్పలు, అందుకోసమే ఆ ఛానల్ మీద కాస్త ఫోకస్ ఎక్కువగా పెట్టడం వల్ల ఈ ఛానల్లో అయితే వీడియోస్ తగ్గించేశానండి. సో మరి ఈరోజు ఈ వీడియోలో నేనేం చెప్పబోతున్నానంటే, ఒక ఛానల్ గురించి నేనైతే ప్రమోట్ చేయాలనుకుంటున్నానండి. నేను ఇప్పటివరకు కూడా ఏ ఛానల్ని ప్రమోట్ చేయలేదు. మెయిన్ ఛానల్లో లక్ష మంది సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా ఒక్క ఛానల్ని కూడా ఎవరు ప్రమోట్ చేయమని కూడా నన్ను అడగలేదు. సో ఇది నా అంతట నేనుగా నాకు నచ్చిన ఛానల్గా నేనైతే ప్రమోట్ చేయాలనుకుంటున్నాను. తన ఛానల్ వచ్చేసి అందులో సాంస్క్రిట్ గురించి ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మా సీనియర్స్ అన్నమాట. మా పాప ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. సాంస్క్రిట్ అంటే ఏమిటి అన్నట్టు ఫేస్ పెట్టింది ఫస్ట్ రోజు. సో నాకు అది అసలు నచ్చలేదు. సో ఎవరికైనా సరే సాంస్క్రిట్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా, పిల్లలైనా సరే క్లాసులు అర్థం కాకపోయినా తన ఛానల్ చూస్తే నేర్చుకొని సంస్కృతం యొక్క భాషా జ్ఞానాన్ని పెంచుకుంటారనే అభిలాషతోటి ఆ ఛానల్ని అయితే నేను ప్రమోట్ చేస్తున్నానండి.
ఎంతో కొంత.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఆ ఛానల్ని సపోర్ట్ చేస్తున్నాను. ఆ ఛానల్ నేమ్ వచ్చేసి సాంస్క్రిట్ లిటరేచర్. తన పేరు కామాక్షి అక్క. సాంస్క్రిట్ లిటరేచర్ అనే ఛానల్ అయితే నడుపుతున్నారు. మీరు తనకి సపోర్ట్ చేయండి, అలాగే తన నుంచి భాషా జ్ఞానాన్ని పెంపొందించుకోండి. ఇక్కడ ఇంకొక విషయం అండి, తనైతే నాకు ఛానల్ ప్రమోట్ చేయమని కూడా చెప్పలేదు. ఎవరో ఒకళ్ళు ఎంతో కొంత సాంస్క్రిట్ భాష మీద ఇంట్రెస్ట్తో నేర్చుకుంటారని ఈ వీడియోని ప్రమోట్ చేస్తున్నాను. Thank you so much for watching.